హరి హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించడం వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. జ్యోతిషం నేర్చుకునే వాళ్ళకి నాగపూర్లో పుట్టింది ఒక పాప. ఆ పాప జాతకం అనమాట. గళ్ళు పట్టుకోండి. రాశి నవాంశ సెప్టెంబర్ ఇరవై రెండు వేల మూడు ఇరవై పది అంటే రాత్రి ఎనిమిది పది నాగపూర్ అనమాట. అంటే ఒక జాతక చక్రం ఎంతమంది మీద ప్రభావం చూపిస్తుంది అంటే గత ముప్పై ఏళ్ళ నుంచి నేను ఎవరి జాతకం వాళ్ళ మీద పనిచేస్తున్నడం భ్రమ. ఇది అందరి మీద పనిచేస్తుంది. పిల్లలు ఎక్కువగా పెద్దవాళ్ళ మీద బాగా పనిచేస్తుంటారు అనమాట. అందువల్ల ఇది మేష లగ్నం, లగ్నంలో రాహువు, మూడో ఇంట్లో మిథునంలో చంద్రశనులు, నక్షత్రం పునర్వసు నక్షత్రం రెండవ పాదం అన్నమాట. నవాంశ చక్రంలో చంద్రుడు వృషభం అన్నమాట. రాశిచక్రంలో ఐదో ఇంట్లో సింహంలో బుధ గురువులు, నవాంశలో గురువు వచ్చా అనమాట, బుధుడు వచ్చా. రవి శుక్రులు ఆరింట, శుక్రుడు నీచ, రవి కన్య, కేతు వచ్చేసరికి తుల, కుజుడు కుంభం. అంటే రాహుకేతుల మధ్యన గ్రహాలు పడ్డాయి. అయితే అంచే రాహు అదమే కేతు మధ్య షష్ఠగ్రహ తచ్చది కాలసర్పయోగ. ఒక ఆరు గ్రహాలు కనుక రాహుకేతుల మధ్యన ఉంటే అది కాలసర్ప దోషము, కాలసర్పయోగం అంటాం అనమాట. ఇక్కడ రాహుకేతు పొట్టలోనే కుజుడు తప్ప అన్ని గ్రహాలు పడ్డాయి అనమాట. లగ్నాధిపతి కుజుడు లాభంలో ఉన్నాడు, కదా పాపక్షేత్రంలో ఉన్నాడు. లగ్నాధిపతి ఏ క్షేత్రంలో ఉంటే ఆ తత్వం వస్తుంది. కుంభం లగ్నాధిపతి కుజుడు, ఆ కుంభంలో ఉంటే ఏ గ్రహమైనా మెచ్చని లక్ష్యంలో ఉండును అనేటువంటిది ఒక పాయింట్ చేస్తాడు అనమాట. పాపక్షేత్రంలో ఉంటే కొద్దిగా కఠినత్వం వాతావరణాలు ఇస్తాడు. లగ్నాన్ని లగ్నాధిపతిని గురువు చూస్తున్నాడు. ప్రతి గురువు గురువు పుత్రకా పితృకారకుడు, పితృస్థానాధిపతి, గురువు షష్టాధిపతితో కలిశాడు. బుధ గురువులు షష్ట షష్ట భాగ్యాధిపతులు కలిస్తే తండ్రి శత్రువు కింద ట్రీట్మెంట్ ఇస్తుంటారు అన్నమాట వీళ్ళు.
అందువల్ల తండ్రి వలన లాభం పొందాల్సినంత పొందలేరు అన్నమాట. అది జనరల్గా ఫండమెంటల్ ఏం చెబుతాం అంటే మేష లగ్నం, మేష వృషభ లగ్నం, ఈ లగ్నం ముందు రాహువున రాజు లేక రాజు సమానుడు అని చెబుతాం. లగ్నాన్ని గురువు చూస్తున్నా, లగ్నాధిపతిని గురువు చూస్తున్నా చాలా ఎక్కువ ఏరియా పేరు ప్రక్రియలు వహించడం అని చెప్తాం. అయితే లగ్నాధిపతి ఫస్ట్ షష్టాధిపతి చూస్తున్నాడు, ఇది మర్చిపోవద్దు. ఈ బుధుడు షష్టాధిపతి అయిన బుధుడు, తృతీయ షష్టాధిపతి అయిన బుధుడు బుద్ధికారకుడు. అందువలన బుద్ధి ఆలోచన శక్తి సక్రమంగా ఉండదు. మనఃకారకుడు చంద్రుడు ఏమైనా శనితో కలిశాడు. మనస్సు చంద్రుడు ఏమన్నా ప్రపంచాన్ని ఒక నెలలో చుట్టేస్తే శని ముప్పై సంవత్సరాలు చుడతాడు. పరస్పర విరుద్ధమైన గ్రహాలు. ఈ చంద్రశనులు అనేటటువంటిది కలిసింది మిథునంలో, అంటే చంద్రుడికి బలం లేదు. అది పౌర్ణమి రాబోయే ముందు అమావాస్య, పౌర్ణమి అయిపోయిన తర్వాత అమావాస్య రాబోయే ముందు మధ్యలో పుట్టారనమాట. అందువలన ఈ చంద్రశనులు కలవంగానే టెన్షన్స్, కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ ఇవి ఉండుంటాయి. కాకపోతే శనికి కానీ చంద్రుడికి కానీ షష్టాష్టమ వ్యాధిపత్యం పోర్ట్ఫోలియో ఉండాలి. ఇక్కడ ఏంటంటే శని ఈ లగ్నాన్ని దశమాధిపతిగా అయినా కొద్దిగా ఏడిపించే గ్రహం. అందువలన ఈ చంద్రశనులు కలిసినందువలన కొద్దిగా టెన్షన్స్, వాతావరణాలు తల్లికి, కుటుంబ స్త్రీలకి ఉంటుంటాయి అన్నమాట. అది ఇక్కడ కుటుంబ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు నీచిపెట్టాడు. వీళ్ళు ఏంటంటే మొత్తం ఒక ముగ్గురు సిస్టర్స్ అనమాట. వీళ్ళ అమ్మవాళ్ళు. పెద్ద ఆమె, పెద్ద ఆమె అంటే లాభాధిపతి శని, చంద్రలగ్నాథ లాభాధిపతి కుజుడు. ఈ కుజుడు లాభంలో ఉండి నవాంశ చక్రంలో వృశ్చికంలో ఉన్నాడు. నవాంశ చక్రంలో శని మీనం, నవాంశ చక్రంలో శుక్రుడు మేషం, చంద్రుడు వృషభం, కేతు ఏమన్నా మిథునం నవాంశలో, గురువు ఏమన్నా నవాంశలో ఉచ్చ, బుధుడు నవాంశలో ఉచ్చ, ఉచ్చ అంటే కన్య, గురువు ఏమన్నా కర్కాటకం, కుజుడు ఏమన్నా వృశ్చికం, రాహు ధనస్సు, రవి మకరం అన్నమాట. పితృకారకుడు పితృస్థానపతి కలవటం కానీ చూసుకోవడం కానీ అంత పెద్ద మంచిదేం కాదు. కానీ ఇక్కడ పంచమంలో బుధుడు, పంచమ పంచమాధిపతి శనితో కలిశాడు. అంటే ఆలోచన విధానం అనేటటువంటిది మనఃకారకుడు చంద్రుడు శనితో కలిశాడు, టెన్షన్స్. అమావాస్య రాబోయే ముందు పుట్టిన చంద్రుడు. ఈ చంద్రుడు ఏంటంటే ఈ లగ్నానికి వచ్చేసరికి అమావాస్య చంద్రుడు అయితే యోగం ఇస్తాడు కనుక కేంద్రాధిపతి కాబట్టి చంద్రుడు. ఆ తర్వాత రవి శుక్రులు ఆరో ఇంట్లో ఉన్నారన్నమాట. కుటుంబ స్థానాధిపతి నిలిచిపెట్టాడు. కుటుంబం, డబ్బు, మాట విలువ, ఈ విషయాల్లో లోటుపాట్లు ఇస్తాడనమాట. నవాంశ చక్రంలో మేషం, భర్త స్థానాధిపతి కూడా నీచిపెట్టాడు ఆరింట. దీన్ని బురుగు షడ్గ దోషం అంటాం. ఇది రవితో కలిసి ఉన్నాడు అనమాట. మూఢమేమి లేదు కనుక పంచమ సప్తమాధిపతులు కలిస్తే వివాహం, పంచమం అంటే ఆలోచన, సప్తమం అంటే భార్య, వివాహం గురించి ఆలోచిస్తుంటారు ఎక్కువ భాగం. వివాహం అయిన తర్వాత భర్త గురించి ఆలోచిస్తుంటారు, లేదా ఒక వ్యక్తి గురించి ఆలోచిస్తుంటారు. కనుక ఇప్పుడు ఇక్కడ ముందు పుట్టినటువంటి వాళ్ళు ముగ్గురు సిస్టర్స్, ఇది వీళ్ళ అమ్మ వాళ్ళు. ముందు పుట్టిన వాళ్ళు ఒకళ్ళు ఆస్ట్రేలియాలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి లాభాధిపతి శని మిథునంలో ఉండి తెలివితేటలు, వాతావరణాలు, చదువులు ఉండి, నవాంశలో మీనంలో ఉండి, కాలువ నది సముద్రం సముద్రాల అవతల ఉండి శనితో కలిసినందువల్ల గృహం, భూమి, వాహన, విద్య, వాతావరణాలు అనేవి ఉన్నాయి. ఈ పాపకు కూడా కొద్దిగా విద్య చెప్పిస్తున్నది ఆ ముందు పుట్టిన వాళ్ళే అనమాట. ఇక తండ్రి వ్యతిరేకం కాబట్టి తండ్రికి అమ్మాయికి పడదు కాబట్టి ఇక అమ్మమ్మ దగ్గర ఈ పాపను పెట్టారనమాట. నెక్స్ట్ ఈ అమ్మాయి తర్వాత ఒక సంతానం కలిగింది. తృతీయంలో శని, తృతీయంలో చంద్రుడు, అంటే మనస్సు ఆయుష్ కలవంగానే బ్రెయిన్ డెవలప్మెంట్ కానటువంటి ఒక పాప. తృతీయాధిపతి ఆ బుధుడు ఆ షష్టాధిపతి వచ్చి అక్కడ ఐదో ఇంట్లో ఉన్నాడు గురువుతో కలిసి. అందువల్ల గురువుతో కలిసినందువల్ల కొద్దిగా కొద్దిగా ఆయుష్. తర్వాత ఆ బుధ బుధుడు బుధుడు కలిసిన అదే బుధ షష్టాధిపతి కాబట్టి బుధుడు వాళ్ళు కొద్దిగా నెక్స్ట్ పుట్టినటువంటి వాళ్ళకి మంచి చెప్పాలా. చంద్రలగ్నాథ్ తృతీయాధిపతి కూడా చంద్రలగ్నాథ్ పంచమాధిపతి అయినటువంటి నీచబడ్డ శుక్రుడితో కలిసినందువల్ల బ్రెయిన్ నెక్స్ట్ పుట్టినటువంటి వాళ్ళకి సరిగా లేదు. అర్థం చేసుకోండి జ్యోతిష్యం ఎలా చూడాలి ఏమిటి అనేటటువంటిది, నేను ఎలా చూస్తాను అనేటువంటిది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నా. కానీ మూడో ఇంట్లో చంద్రశనులు ఉన్నారు. నెక్స్ట్ పుట్టేటువంటి స్థానంలో శని ఉంటే నెక్స్ట్ ఎవరిని పుట్టనివాడు, అబార్షన్ చేస్తుంటాడు. అది మిత్రక్షేత్రం, అది ఆరుద్ర నాలుగులో శని ఉన్నాడు అనమాట చంద్రుడితో కలిసి. చంద్రలగ్నాథ్ కూడా తృతీయాధిపతి నీచబడ్డ శుక్రుడితో కలిశాడు. ఆ శుక్రుడు ఎవరు? చంద్రలగ్నాథ్ పంచమాధిపతి. పంచమాధిపతి నీచపడితే మంచి చెప్తే నచ్చదు వీళ్ళకి కూడా, ఆలోచన విధానం థింకింగ్ సరిగా ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళకి ఏంటంటే మైథునం అంటే స్త్రీ పురుషుల కలయిక. వాళ్ళు కొద్దిగా పెద్ద అయిన తర్వాత సెక్స్ గురించి కొద్దిగా ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం రన్ అవుతుంది అని శని దశ రెండు వేల ముప్పై నాలుగు సగం దాకా. ఈ శని ఎవరి మీద పనిచేస్తే ఎక్కువగా లాభాధిపతి కాబట్టి ఈ అమ్మాయి ముందు ఎవరు లేరు కాబట్టి పెద్దమ్మ మీద లేకపోతే పెద్దనాన్న మీద పనిచేస్తుంటారు అనమాట. అది చంద్రుడితో కలిశారు కాబట్టి మిత్రక్షేత్రంలో ఉన్నారు, నవాంశలో మీనంలో ఉన్నారు కాబట్టి ఎక్కువ భాగం కొద్దిగా మంచి లక్షణాలు చెబుతాం.
ఇంకా ద్వితీయాధిపతి శుక్రుడు నీచ, విద్యాస్థానాధిపతి అయినటువంటి చంద్రుడు ఏమన్నా శనితో కలిసి, అంటే దశమాధిపతి రన్ అవుతుంటే ఉద్యోగాలు చేయాలనే ఆలోచనలు, పని చేయాలనేటువంటి ఆలోచనలు వస్తే తప్పితే చదువుకోవాలనే ఆలోచనలు తక్కువ వస్తుంటాయి అన్నమాట. అయితే విద్యాస్థానాధిపతి చంద్రుడితో కలిశాడు కాబట్టి చదువు చదువుతుంటారు. ఆమెకు ఇష్టం లేనటువంటి చదువు చదువుతూ ఉంటారు, ఇష్టంగా చదవరు. అందువల్ల ఏదో చదివి చదివారు, చదువుతున్నారు, కంప్లీట్ కావట్లేదు. చంద్రలగ్నాతి విద్యాస్థానంలో లగ్నాతి విద్యాస్థానాధిపతి చంద్రశనులు కలిశారు. చంద్రలగ్నాతి విద్యాస్థానంలో నీచపడ్డ బుధుడు ఉన్నాడు. ఆ చంద్రలగ్నాథి కూడా బుధుడు భావానికి పన్నెండో ఇంట్లో ఉన్నాడు, బుధ గురువులు. అందువలన ఆలోచన విధానం తేడా, మానసికమైనటువంటి స్థితి తేడా. నెక్స్ట్ పుట్టినటువంటి వాళ్ళకి మానసిక స్థితి చెప్పాను, బ్రెయిన్ డెవలప్మెంట్ తక్కువ ఉందని చెప్పాను. నెక్స్ట్ ఈ తల్లికి చెల్లెలు ఒకరు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే కొద్దిగా కాలు చేతులు ఎత్తు కొద్దిగా తేడా అనమాట. దానివల్ల ఆ అమ్మాయికి కొద్దిగా తేడా ఉందని చెప్పని చెప్పని ఒక అతన్ని ఇచ్చి చేశారన్నమాట. కొద్దిగా అతను ఏం చేయడు, ఒక గుడ్డలు కొట్టుబడి పెట్టించారన్నమాట. ఎందుకని తృతీయాధిపతి బుధుడు, నెక్స్ట్ పుట్టినటువంటి గ్రహం బుధుడు గురువుతో కలిశాడు కాబట్టి ఆ గురువు ఈ క్లాస్ సంబంధం కాబట్టి పెట్టారు. అది ఆమె పాపం ఏదో చేసుకుంటూ ఉంటుంది. కనుక ఒక జాతచక్రం బంధువులు శత్రువులు అమ్మాయికి రేపు పొద్దున వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళు భాగ్యవంతులు అయితే అవ్వచ్చు, ఎందుకంటే భాగ్యాధిపతితో కలిశాడు కాబట్టి బుధుడు. ఈ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు అంటే ఫోన్ వలన ఈ మేషలగ్నం వాళ్ళకి మూడు ఆరు అధిపతి బుధుడు కాబట్టి మూడు ఆరు అధిపతి బుధుడు కాబట్టి ఆ చంద్రలగ్నాది కూడా ఆ తృతీయాధిపతి ఆ శుక్రుడితో కలిశాడు కాబట్టి ఇక్కడ ఫోన్ వలన, లెటర్ వలన, నోటీస్ వలన, ఫ్రెండ్ వలన, కొలీగ్ వలన, పార్ట్నర్స్ వలన, తమ్ముడు వలన, చెల్లెల వలన, అంటే తల్లిదండ్రుల తర్వాత పుట్టినవాళ్ళు, అమ్మ నాన్న తర్వాత పుట్టినవాళ్ళు, అత్తమామల తర్వాత పుట్టినవాళ్ళు, ఒక ఫ్రెండ్తో ఫ్రెండ్షిప్ చేస్తే ఫ్రెండ్ చెల్లెలు వాళ్ళందరూ అంత పెద్ద ఫేవర్గా ఉండరు డబ్బులు ఉన్నా కూడా. కనుక ఇది కాలసర్ప దోషం అని చెప్పాను. జీవితం అంతా కూడా కొద్దిగా నెలకోసారైనా కనీసం కొద్దిగా ఆ యొక్క ఇంటి దగ్గరగా ఉన్నటువంటి జంట పాము విగ్రహాలు అనేటటువంటి ఇట్లా పాము విగ్రహాలు అక్కడ కొద్దిగా సాయంత్రం పూట వెళ్ళి ఆవు నెయ్యి తీసుకెళ్ళి దీపారాధన చేసి ఓ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఆ నాపబండ మీద చెక్కుతారనమాట పాము విగ్రహాలు. ఆడ కాసేపు కూర్చొని కాలసర్ప దోష పరిహార్థం సంకల్పం చెప్పాలి. అదే డబ్బులు ఉన్న వాళ్ళు అయ్యేటట్టయితే ఒక పదిహేను అంగళాలు సుమారుగా ఒక వెండి విగ్రహం ఒకటి ఐదు ఐదు పడగలు కానీ ఏడు పడగలు కానీ కొద్దిగా చేయించి అందంగా మంచిగా ఒక కంటిలో గోమేధికం, ఒక కంటిలో వైడూర్యం పెట్టుకొని ఇంట్లో పెట్టుకునేటట్టయితే వాళ్ళు బయట తిరగాలంటే కొద్దిగా కొద్దిగా డ్యూటీ డ్యూటీ దాంతో కుదరదు కాబట్టి, ఈ పాప పెద్ద అయినా కూడా కుదరకపోవచ్చు కాబట్టి ఇంట్లోనే చేసుకుంటే ఇంట్లోనే దీపారాధన చేసుకుంటూ ఉంటాం. కాలసర్పదోష పరిహార్థం సంకల్పం చెప్పుకుంటూ ఉండాలి. ఇది ఏంటంటే భర్త స్థానంలో కూడా కేతు ఉన్నాడు, భర్త స్థానాధిపతి అయిన శుక్రుడు నీచిపట్టాడు.
ఆరింట భృష దోషంలో ఉండి పంచమ సప్తమాధిపతులు కలవకూడదు. కలిస్తే కొద్దిగా ఎక్కువ ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు వస్తుంటాయి. అందువలన లగ్నాధిపతిని షష్టాధిపతి చూస్తున్నందువలన ఆరోగ్యం సామాన్యం, రోజు ట్యాబ్లెట్లు వేసుకునే సిచ్యువేషన్స్ వస్తాయి. పేరు ప్రఖ్యాతులు ఉంటే ఉండొచ్చు. లగ్నాన్ని లగ్నాధిపతిని గురువు చూస్తున్నాడు. ఆ లగ్నంలో రాహు ఉన్నా కూడా వాడు రా కొంత రా కొద్దిగా రాహు దశ రాదు జీవితంలో. అందువల్ల ప్రతిబంధకాలు ఆటంకాలు, పాపగ్రహం లగ్నంలో ఉంటే ప్రతిబంధకాలు ఆటంకాలు ఇస్తాడు. అదే రాహుదశ ఉన్నా కూడా కొంతమేర బెటర్, ఆ ఇంటి ఓనర్ లాభంలో ఉన్నాడు కాబట్టి. అది ఇప్పుడు ఏంటంటే ఈ శని బుధుడింట్లో ఉన్నాడు. ఈ బుధుడేమన్నా మంచోడు కాదు ఈ లగ్నానికి, ఈ రాశికి రాశ్యాధిపతి. ఆ చంద్రశనుల కాంబినేషన్లో ఆ థింకింగ్, ఆలోచన విధానం, ఆ బుద్ధి సక్రమంగా లేకపోవటం, వాళ్ళు తండ్రిని వ్యతిరేకించినందువలన బుధగురువులు కలిసినందువలన అక్కడ పితృకారకుడైనటువంటి రవి ఆ నీచపడ్డటువంటి శుక్రుడితో, పంచమాధిపతి శుక్రుడితో నీచపడ్డందువలన ఆలోచన విధానం వెరైటీగా ఉంటుంది అన్నమాట. ఇంకా దాంతో ఇక అమ్మమ్మ దగ్గర ఉండటం, వాళ్ళు పెద్ద వయసు అయినందువలన కొద్దిగా వాళ్ళు సక్రమంగా ఈ అమ్మాయిని కంట్రోల్లో పెట్టలేకపోతాం. ఈ వాతావరణాల వలన కొద్దిగా చదువు సక్రమంగా లేదు. ప్రజెంట్ వచ్చేసరికి ఈ శనిలో శుక్రుడు అనేటటువంటిది రన్ అవుతున్నాడు అనమాట. శనిలో శుక్రుడు ఎవరికి రన్ అయినా కూడా సౌరి భార్గవో పరస్పర దశాయాం విశేష ఫలప్రద. అందువలన శనిలో శుక్రుడు కానీ శుక్రుడిలో శని కానీ రన్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. చాలా విశేషంగా ఉంటాయి ఫలితాలు. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు సగం దాకా ఈ శుక్రుడు రన్ అవుతూ ఉన్నాడు. ఎవరి శుక్రుడు? భర్త ఇంటి ఓనర్. భర్త ఇంటి ఓనర్ పదహారేళ్ల తర్వాత వచ్చేటట్టయితే ఆలోచన విధానాలు తేడా ఉంటాయి. పైగా మిథున రాశి తేడా ఉంటుంటాయి అన్నమాట. ఒక వ్యక్తి గురించి ఆలోచించటం ఇట్లా, పక్కన ఫ్రెండ్స్ కొద్దిగా చెడగొడతానికి ప్రయత్నం చేయటం అట్లా. ఇందులో కూడా ఆ యొక్క సు శనిలో బుధుడిలో శనిలో శుక్రుడిలో బుధుడు అది నవంబర్ నుంచి ఈ మే దాకా, ఈ నెల దాకా ఉన్నందువలన అక్కడ ఆ బుధుడు బుద్ధికారకుడు కాబట్టి, ఆ మనక్కారకుడికి బుద్ధికారకుడికి పొంతన సరిగా లేదు కాబట్టి, మనక్కారకుడు కూడా శనితో కలిశాడు కాబట్టి అందువలన ఇక అమ్మాయి ప్రెస్టేజ్ డ్యామేజ్ అయ్యేటటువంటి వాతావరణంలోనే థింకింగ్ ఉంటుంటుంది. కరెక్ట్. అక్కడ రోడ్డు మీద బోర్డు మీద పది ఉన్నాయి. అదే బుధుడు బాగున్నాడు, చంద్రుడు బాగున్నాడు, పదిట్లో ఏది కరెక్ట్ ఆన్సర్ అడిగితే చెప్పేసేస్తారు ఫస్ట్ టైం. కనుక ఇక్కడ ఏంటి, చంద్రశనులు కలిసినందువల్ల ఫస్ట్ టైం చెప్పటాల, రెండోసారి చెప్పటాల, మూడోసారి చెప్పటాల, నాలుగోసారి అట్లా చెప్తానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రలగ్నాది పంచమాధిపతి నీచ, లగ్నాది పంచమంలో షష్టాధిపతి, లగ్నాది పంచమాధిపతి అయినటువంటి సూర్యుడు నీచపెట్టినటువంటి శుక్రుడితో కలిశాడు.
అందువల్ల కదే తెలివితేటలు ఉన్నాయి. చంద్రలగ్నాథ్ పంచమంలో కేతు, కుజుడింట్లో శుక్రుడింట్లో శుక్రుడింట్లో కేతు ఉండేడితే శుక్రుడు చంద్రలగ్నాథ్ కానీ లగ్నాథ్ కానీ పంచమ స్థితి వస్తే తెలివితేటలు ఉంటాయి. మాయ ఉపాయాలు, కలియుగ ధర్మాలు ఆచరించేటువంటి తెలివితేటలు ఉంటాయి అన్నమాట. అది అందువలన మనకి లగ్నం రాహు ఉందని చెప్పని రాజు లేక రాశిమాన్ జీవితం చెబుదామా? లగ్నాధిపతి గురువుతో కలిసి గురుచేత చూడబడుతూ భాగ్యాధిపతి చేత లగ్నాన్ని భాగ్యాధిపతి చూస్తున్నందువల్ల సమాజ గౌరవ చాలా ఎక్కువ రెప్పికాలు చెబుదామా? అక్కడ డ్యామేజ్ చేసింది ఏంటంటే చార్ట్లో బుధుడు శుక్రుడు కనుక ఈ లగ్నానికి రవిచంద్ర కుజుగురులు యోగకారకులు, ఈ రాశికి శని బుధ శుక్రులు యోగకారకులు. రన్ అవుతున్న దశ జీవితం అంతా శని దశ, బుధ దశ, కేతు దశ, శుక్రదశ, వరుసపెట్టి దశలన్నీ కూడా ఈ యొక్క లగ్నానికి శత్రు గ్రహాలే రన్ అవుతూ ఉన్నాయి అన్నమాట. అది ఎప్పుడు దాకా ఇది శత్రుగ్రహాలు అనేటటువంటిది రెండు వేల డెబ్బై ఎనిమిది దాకా ఆ శత్రుగ్రహాలు రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. లగ్నానికి, రాశికి మిత్రగ్రహాలు, రాశికి అష్టమ భాగ్యాధిపతి ఎవరి శని, వాడు చంద్రుడితో వేసాడు, దాంతో టెన్షన్స్ వాతావరణాలు ఇస్తాడు. ఇది రాబో కాలంలో ఈ శనిలో చంద్రుడు ఎప్పుడు వచ్చినా కూడా పెద్ద టెన్షన్, జీవితంలో అంతకంటే టెన్షన్ ఉండదు అనమాట. అది రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆ ప్రాంతాల్లో అవసరం అనమాట. అక్కడ కొద్దిగా మానసిక ఒత్తిడి, టెన్షన్, ఎందుకు ఈ జీవితం అనిపించడం పెద్దవాళ్ళకి కానీ పాపకు కానీ అట్లా. ఇప్పుడేంటి నీచబడ్డ శుక్రుడు రన్ అవుతున్నాడు, వయసులో ఉంది. చంద్రలగ్నాథ్ చతుర్థంలో సుఖస్థానంలో శుక్రరవులు ఉన్నారు. ఇప్పుడు కూడా థింకింగ్ అనేటటువంటిది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి దాకా సక్రమంగా ఉండదన్నమాట, రవి శుక్రులు కలిశారు కాబట్టి. నెక్స్ట్ కుజుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో కుజుడు వస్తాడు, ఇరవై ఏడు సెప్టెంబర్ నుంచి ఇరవై ఐదు నవంబర్. ఆ కుజుడిలో శనిలో కుజుడిలో శని కుజుడు ఎవరికి జరుగుతున్నా కూడా అవి పరస్పర విరుద్ధమైన గ్రహాలు. శని నుంచి కుజుడు తొమ్మిది ఉంటున్నాడు, లగ్నాతి లాభంలో ఉన్నాడు, బుధ గురువులతో కలిశాడు కాబట్టి అక్కడ చేసే పనులు సక్రమంగా చేయరు. దశమాధిపతి దశలో అష్టమాధిపతి అంతర్దశ, అందువలన అక్కడ ఆ చదువు అయితే చదువు ఆపేస్తాం, ఉద్యోగం అయితే ఉద్యోగం మానేస్తాం. ఇది ఎవరి మీద పనిచేస్తుంది? ఇది శని పెద్ద ముందు కాబట్టి ఆమె మీద పనిచేస్తుంది, ముందు పుట్టిన వాడి మీద పనిచేస్తుంది. ఉద్యోగ మార్పులు అంటే ఈ జాతక చక్రానికి ముందు పుట్టిన వాళ్ళ సంబంధం ఏంటంటే వాళ్ళే కదా పెద్ద పెద్ద లాభాధిపతి. లాభాధిపతి అంటే ముందు పుట్టిన వాళ్ళే కదా, ఏమై ముందు ఎవరు లేరు కదా. కానీ గుర్తుపెట్టుకోండి, భర్త ముందు ఎవరు ఉన్నా, అత్తమాల ముందు ఎవరు ఉన్నా, తల్లిదండ్రుల ముందు ఎవరు ఉన్నా, ఒక స్నేహితురాలు ముందు ఎవరు ఉన్నా వాళ్ళందరికీ కూడా ఈ శని కొంతమేర మంచి చేస్తుంటాడు. అయితే ఈ అమ్మాయి స్నేహితురాలు కానీ స్నేహితులు స్నేహితులు శత్రువులు, బంధువులు శత్రువులు ఇక్కడ వాతావరణాలు. అందువల్ల ఈ అమ్మాయి తర్వాత పుట్టినటువంటి వాళ్ళు ఆ థింకింగ్, ఆ బ్రెయిన్, ఆ వాతావరణాలు ఫిజికల్గా తేడా అనేది వచ్చిందనమాట. ఈ అమ్మాయి పిన్నికి కూడా అక్కడ కొద్దిగా ఈ కాలు సక్రమంగా లేకపోవడం, వాతావరణాలు కొద్దిగా అంటే అలా తేడాలు అనేటువంటిది వచ్చిందన్నమాట. కనుక ఈ మేషలగ్నానికి మర్చిపోవద్దు బంధువులు శత్రువులు. ఇది స్పెషల్ కాంబినేషన్. చంద్రశనులు అనేటటువంటిది బుధ గురువులు కలవంగానే ఇక్కడ తండ్రి శత్రువు అయ్యారు. ఇక్కడ పంచమ చంద్రలగ్నాథ్ పంచమాధిపతి శుక్రుడు నీచిపట్టాడు. లగ్నాథ్ పంచమంలో షష్టాధిపతి ఉన్నాడు, మొండితనం ఉంది. లగ్నాథ్ పంచమాధిపతి కూడా నీచిపడ్డ శుక్రుడితో కలిసినందువల్ల సరైన రూట్లో థింకింగ్ లేదు. కనుక ప్రజెంట్ ఏంటి, ఇప్పుడు చదువుకునేటువంటి కాలం కదా, ఆ చదువుకునేటువంటి కాలంలో చదవటంలో చదువు రావట్లా. అది అందువల్ల నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఈ జాతక చక్రానికి నెక్స్ట్ పుట్టినటువంటి గ్రహం సక్రమంగా లేనందువల్ల వాళ్ళకి నష్టం జరిగింది. నెక్స్ట్ ఫిజికల్ డిజార్డర్ అనేది. నెక్స్ట్ పుట్టినటువంటిది పిన్నికి అక్కడ అవయవ లోపమే కాకుండా అక్కడ కూడా డిస్సాటిస్ఫాక్షన్ లైఫ్ అనేటువంటి జరుగుతూ ఉంది. ముందు పుట్టిన గ్రహం చతుర్థాధిపతి కలిసినందువల్ల వాళ్ళ గృహాలు, భూములు, వాహనాలు మీనంలో ఉన్నందువల్ల మీనం జలరాశి, జలరాశిలో ఉన్నటువంటి గ్రహం ఇక్కడ జలరాశిలో ఈ ఇక్కడ కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ ఎవరు లేరు. నవాంశ చక్రంలో కూడా శని ఉన్నాడు, నవాంశ చక్రంలో గురువు ఉన్నాడు. పుట్టినప్పటి నుంచి ఆ గ్రహాలు రన్ అయినాయి అన్నమాట. గురువు కొంతకాలం రెండు వేల పదిహేను దాకా, ఆ తర్వాత శని. కనుక ఈ జలరాశిలో ఉన్న గ్రహాలు లాభాధిపతి కాబట్టి కొద్దిగా వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ ఇస్తుంటారు ముందు పుట్టిన వాళ్ళకి. ఈ అమ్మాయి కూడా పెద్ద అయిన తర్వాత కొద్దిగా కాలువ నది సముద్రం ఉంటే కొద్దిగా ఉపయోగం ఉండొచ్చు, అది ఒక జాబ్ సంబంధించిన విషయాల్లో. బట్ మ్యారిటల్ లైఫ్ అతి ముఖ్యం కాబట్టి స్త్రీకి ఆ మ్యారిటల్ లైఫ్లో చంద్రలగ్నాథ్ సప్తమాధిపతి అయినటువంటి గురువు, చంద్రలగ్నాథ్ చతుర్థాధిపతి అయిన బుధుడు గురువు కలిశారు. నాలుగు ఏడు అధిపతులు కలిస్తే లగ్నాథ్ కానీ చంద్రలగ్న లగ్నాథ్ కానీ కొద్దిగా ఇష్టపడతాం కానీ కొద్దిగా ప్రేమలు కానీ ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయన్నమాట. అది ఇప్పుడు రన్ అవుతుంది మంచి వయసులో, పదహారేళ్ల తర్వాత మంచి వయసులో ఇప్పుడు శనిలో శుక్రుడు అనేటటువంటిది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సగం దాకా కూడా ఈ శుక్రుడు రన్ అవుతున్నాడు కాబట్టి అక్కడ పెంపక విధానం సక్రమంగా లేదు కాబట్టి కొద్దిగా వాతావరణాలు ఇవన్నీ కొద్దిగా తేడా. నెక్స్ట్ మాట వినకపోవటం, మొండితనం, అక్కడ మనఃకారకుడు మనోస్థానాధిపతి కొద్దిగా తేడా ఉంది కాబట్టి ఆ మొండితనాలు అనేటటువంటిది వచ్చాయి అనమాట. దీనికి పరిష్కారం మనం ఏం చెప్తామంటే ఫస్ట్ కౌన్సిలింగ్ చేయించండి. ఈ అమ్మాయికి మనఃకారకుడు కొద్దిగా తేడా ఉన్నాడు, మనోస్థానంలో బుధుడు ఉన్నాడు, మనోస్థానాధిపతి నీచపడ్డ శుక్రుడితో కలిశాడు. అందువల్ల కొద్దిగా మంచి కౌన్సిలింగ్ చేయించేటట్టయితే ఆ అమ్మాయి కాన్సన్ట్రేషన్ చేయించి బ్రెయిన్ ఎక్సర్సైజులు అంటూ కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే ఉదాహరణకి ఒక ఆరు అడుగుల నుంచి పది అడుగుల దూరంలో చుక్క పెడతాం గోడ మీద పావుల బిళ్ళంతా కాటితో, దాన్ని కాన్సన్ట్రేషన్ చేస్తే చూస్తూ ఉన్నాం. అప్పుడు కాన్సన్ట్రేషన్ చేసి ఎప్పుడైతే చూస్తామో మన కాన్సన్ట్రేషన్ పెరుగుద్ది అనమాట. లగ్నం లగ్నం చేయటం ఒక ఒక దాని మీద, ఒక చదువు మీద, ఒక దాని మీద అది పెద్ద పెరుగుద్ది అనమాట.
అట్లాగే బొటన వేళ్ళు రెండు అనమాట. ఈ రెండు బొటన వేళ్ళు ఇలా దూరంగా పెడతాం, అట్లాగే చూస్తుంటాం కంటితో. రెండు కూడా ఒక అంగళం అరంగళం అరంగళం మెల్లిగా జరుపుకుంటూ వెళ్తాం అనమాట. నిదానంగా జరుపుకుంటూ వెళ్తాం. రెండు కనపడుతుండాలి నాకు, రెండు బొటన వేళ్ళ గోర్లు రెండు కనపడుతూ ఉండాలన్నమాట. నిదానంగా రెండు కనపడుతూ ఉండాలి. అట్లా రెండు కనపడుతూ ఉంటే అట్లా చూసుకుంటూ ఉంటే మెల్లిగా ఇక్కడికి వెళ్తే కొద్దిగా కనపడవు, ఫేడ్ అవుట్ అవుతుంది. కళ్ళు మూసుకొని ఆ గోరును చూడాలి, మనోదృష్టి అంటాం. ఒకసారి దేవుడిని చూస్తే కళ్ళు మూస్తే కనపడతాడుగా, అట్లా అక్కడ కళ్ళతోనే కనపడుతుంటుంది. మళ్ళీ మెల్లిగా తీసుకొస్తాం, మళ్ళీ మెల్లిగా ముందుకు తీసుకొస్తాం. కనపడితే దగ్గరికి రాగానే అక్కడ మళ్ళీ చూసి ఆ గోర్లు కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ రాగానే ఆటోమేటిక్ దాన్ని చూస్తాం. ఇట్లా రోజు ఒక టెన్ మినిట్స్ అది చూసేటట్లయితే కాన్సన్ట్రేషన్ అనమాట, అది జరుగుద్ది. నెక్స్ట్ ఒక బొమ్మ, అన్ని రంగులు ఉన్నటువంటి బొమ్మను చూపిస్తాము. ఆ బొమ్మను చూపించి కళ్ళు మూయమని చెప్తాము. అందులో ఉన్న రంగులు ఆకారం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగితే ఏ ఏ రంగు ఎక్కడెక్కడ ఉంది ఏంటి, వాళ్ళ బ్రెయిన్ బాగా పనిచేస్తున్నట్టు. ఇక్కడ చంద్రసేనలు కలిశారు కాబట్టి, పంచమాధిపతి షష్టమంలో ఉన్నాడు కాబట్టి, షష్టాధిపతి పంచమంలో ఉన్నాడు కాబట్టి, బుధరవులు ఒకళ్ళింట్లో ఒకళ్ళుండి మొండితనం అనేది వచ్చింది కాబట్టి ఇట్లా ఎక్సర్సైజ్లు ఉంటాయి. ఇలా కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి, అది వాళ్ళు చెప్తుంటారు, కౌన్సిలింగ్ చేసేవాళ్ళు చెప్తుంటారు. అట్లా అట్లా అలాగే ఒక సినిమా హాల్లో కూర్చున్నా నేను. కూర్చున్న తర్వాత ఒక ప్రొజెక్టర్ ద్వారా ఒకటి ఆన్ చేశారన్నమాట, ఒక పిక్చర్ని ఆన్ చేసినప్పుడు ఆ పిక్చర్ కనపడుతుంది. అట్లా కొన్ని ఎక్సర్సైజులు ఉంటాయి, మానసికమైన ఎక్సర్సైజులు. అవి చేసేటట్టయితే కొంతమేర బెటర్మెంట్ రావడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ శని ఏంటంటే ఓం ప్రాం ప్రీం ప్రోం స శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు, ఈ పాప కొద్దిగా చేసే కంట్రోల్ లేదు కాబట్టి వీళ్ళ మదర్ చేసినా తల్లి చేసేటట్టయితే వివాహం ముందు అర్హత ఉంటుంది కాబట్టి అది చేసి మా పాప మానసిక స్థితి బాగుండాలి, జీవితం బాగుండాలి అనుకునే సంకల్పం రాగి చెంబులో వాటర్ పెట్టుకొని అప్పుడు ఆ మంత్రం మనసులో అనుకున్నా కూడా ఆ నీళ్ళలోకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఆ సంకల్పం చెప్పుకొని ఆ తీర్థం తీసుకునేటట్టయితే పాపలో మార్పు రావడానికి అవకాశాలు ఉంటాయి. అవకాశం ఉంటే పాపను ఒక లాంగ్ నోట్ బుక్ మీద నా జీవితం బాగుండాలి, నా మానస్థితి బాగుండాలి, నా ఇంటెలిజెన్స్ పెరగాలి, నాకు నాకు ఉద్యోగం రావాలి, నాకు అన్ని విషయాలు బాగుండాలని చెప్పని కొద్దిగా రాయించాలన్నమాట. అప్పుడు కొద్దిగా ఆలోచన భావం తద్భవతి, మనం రాయించి ఆటోమేటిక్గా కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు అనేటివి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ శని కవచం అని ఉంటుంది అన్నమాట. అది ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఆ శని కవచం కావాలంటే గూగుల్లోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ శని కవచం ఆన్ చేస్తాం మనం. తెల్లారుజామున లేచి బ్రష్ చేసి కూర్చొని తూర్పు కానీ ఉత్తరం కానీ తిరిగి ఆ రాగి చెంబులో నీళ్లు పెట్టుకొని, దొరికితే దక్షిణాశంకం వంద రెట్లు ఫలితం, లేదంటే రాగి చెంబులో నీళ్లు పెట్టుకొని శని కవచం ఆన్ చేస్తే ఆ శబ్దం అంతా ఆ యొక్క నీళ్ళలోకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఆ తీర్థం తీసుకునేటప్పుడు మా పాపకు బాగుండాలి, అంతా మంచిగా ఉండాలి అని చెప్పిన వివాహితం బాగుండాలి, చదువు బాగుండాలి, అభివృద్ధి బాగుండాలి, బ్రెయిన్ కెపాసిటీ బాగుండాలి, అట్లా ఏది కావాలంటే వాళ్ళు అనుకొని అప్పుడు ఆ తీర్థం తీసుకుంటా ఉంటే మంచిగా ఉంటుంది. ఆ పాప ఎప్పుడైనా ఇంటికి వస్తుంది కదా, ఇంటికి వచ్చినప్పుడు ఆ పాప చేత చేయించడం లేకపోతే ఆ పాపకు తీర్థం ఇవ్వటం చేస్తే కొద్దిగా మంచి జరగడానికి అవకాశం ఉంది. శని వృద్ధుడు, డెబ్బై ఐదేళ్ల వృద్ధుడు అనమాట.
అందువలన ఈ అమ్మాయికి అసలు చలి పడుతుందా లేదా అని చెక్ చేసుకుంటుంటే శని ఎలా పనిచేస్తున్నాడు ఏంటి మనకు కొద్దిగా అర్థమవుతుంటుంది. అప్పుడు డెబ్బై ఐదేళ్ల వృద్ధులకి మనకి అక్కడ పీసు జుట్టు, ఈ పళ్ళు ఊడిపోయి వంగిపోయి, అది కొద్దిగా చొక్కాలు గుడ్డలు చినిగిపోయి కమ్ మనకి స్నానం చేయకుండా కొద్దిగా ఉంటుంటారు రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు అన్నమాట. వాళ్ళకి కొద్దిగా ఆహార పొట్టాలు ఇవ్వటం, కొద్దిగా వాళ్ళకి ఉపయోగపడేటువంటి కంబళి అంటాం అన్నమాట. ఉపయోగపడేటటువంటి మేకలు కాసుకునే వాళ్ళు భుజం మీద వేసుకుంటారు అనమాట. అవి ఇస్తే కొంతమేర దోషం పోతుంది అనమాట. వాళ్ళ ఇంట్లో ఏం చేయాలంటే కొద్దిగా శంకుపూలు శనికి సంబంధించినటువంటి అనమాట. ఈశ్వర భక్తుడు శని, ఈశ్వరుడు పూజ చేయాలి. శంకుపూలు, తర్వాత మారేడు మారేడు దళం చెట్టు ఒకటి వేసుకొని, ఆ తర్వాత మన తెల్ల జిల్లేడు చెట్టు ఒకటి వేసుకొని, ఒక పువ్వు సాంబశివుడి దగ్గర ఒక మారేడు దళం ఒక అప్పుడప్పుడు అన్నమాట. అది ఒక ట్వంటీ సెవెన్ డేస్ దాకా, ట్వంటీ డేస్ దాకా అది వాడచ్చు, అదే ఆకును అనమాట. అది కడిగేసేసి మళ్ళీ రోజు ఒకటి అది వాడుకొని చెప్పు పూజ చేసుకోవచ్చు. అట్లాగే శంకు పూలు రోజు ఒక రెండు పూలు వస్తాయి. ఆ పూలు పెట్టుకొని ఆ భక్తి భావంతో చేసేటట్టయితే పూజా విధానం ఈ పాప చేస్తే ఎక్కువ లాభం, తల్లి చేసినా కొంతమేర పర్లేదు, అప్పుడు కొంతమేర శని కంట్రోల్లోకి వస్తాడు అనమాట. కానీ శని మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రోం సా శనేశ్వరాయ నమః. శని ఈశ్వరుడు కంట్రోల్లో ఉండి అంటాడు కాబట్టి అభిషేకాలు చేయించడం శనివారం రోజున రుద్రాభిషేకం అనేటువంటిది ఏకరుద్రం అట్లా. ఆ తర్వాత శని కవచం చేసుకుంటా ఉండి అట్లా చేస్తుంటే అప్పుడు కొంతమేర మంచి మంచి ఫలితాలు రావడానికి ఫస్ట్ ప్రయత్నం అంటే చేస్తే మానవ ప్రయత్నం. ఇక్కడ ఏంటంటే అక్కడ తండ్రిని వ్యతిరేకిస్తున్నందువలన, అమ్మ దగ్గర పెట్టినందువలన అక్కడ కంట్రోలింగ్ అనేటటువంటిది ముసలోళ్ళు కదా పాపం, వాళ్ళు వాళ్ళు చెప్ప వాళ్ళ మాట అంటే మనకి కౌన్సిలింగ్ చేసేవాళ్ళు కూడా మనకి వీళ్ళు వీళ్ళు నమ్మాలన్నమాట. ఈ టీచర్ వల్ల నాకు లాభం ఉంటుంది, ఇతను గౌరవ మర్యాదలతో అదే అతను వాళ్ళ గెటప్ అంటే ఇప్పుడు గురువు అంటే ఎలా ఉండాలి, గురువు అనగానే అక్కడ ఒక పర్సనాలిటీ ఉండాలన్నమాట. ఎన్టీ రామారావు ఉన్నాడు, పెద్ద ఎన్టీ రామారావు, రాజబాబు ఉన్నాడు, వీళ్ళిద్దరు ఒక పర్సనాలిటీలు ఉన్నాయి. ఎన్టీ రామారావుకి ఇచ్చిన పర్సనాలిటీ కొత్త వ్యక్తి కూడా రాజబాబుకి ఇవ్వడు మొదటిసారి చూసినప్పుడు అనమాట. అట్లా ఒక మంచి వ్యక్తిని తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేయిస్తే కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. కనుక నేను ఇది ఎందుకు ఉదాహరణ తీసుకున్నామంటే, ఒక జాతచక్రం పెద్దమ్మ మీద ఎలా పనిచేస్తుంది, పెని మీద ఎలా పనిచేస్తుంది, ఈ పాప మీద ఎలా పనిచేస్తుంది, ఎందుకు ఎలా జరుగుతున్నది, ఈ పూర్వజన్మను బట్టి వాళ్ళు ఆ క్యాస్ట్లో ఆ తల్లి గర్భంలో పుడతారనమాట. అట్లాగే భర్త వాళ్ళ వాతావరణంలో వస్తారు. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి వాతావరణాలు, ఇక్కడ శుక్రుడు నీచిపట్టాడు, క్వాలిటీ ఉన్నవాడు రాడు. ఆరింటి ధనాధిపతి నీచిపడి ధనసప్తమాధిపతి నీచిపడి ఆరింటి ఉంటే వడ్డీ వ్యాపారం చేసి కొద్దిగా శుక్రదశ అయితే మంచి జరుగుద్దని చెప్పి చెప్పొచ్చు, వడ్డీ వ్యాపారం చేస్తారని చెప్పొచ్చు అది. తర్వాత ఈ భర్త స్థానంలో కూడా కేతు ఉన్నాడు, భర్త స్థానపతి దిశ్వభ రాశిలో ఉన్నాడు కాబట్టి శుక్రుడు నవాంశకంలో మేషంలో ఉన్నాడు కాబట్టి మనకి కోపం ఉన్న భర్త, చదువుకున్న భర్త, తెలియగల భర్త, పండితుడైన భర్త. కొద్దిగా పిల్లలు పుట్టిన తర్వాత కొద్దిగా మంచి మార్పు వస్తే రావచ్చు. పెళ్ళైన తర్వాత కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటువంటి కొద్దిగా ఉంటాయి. అందుట్లో ఇక్కడ పుట్టినప్పుడు గురుదశ, పునర్వసు నక్షత్రం కాబట్టి ఇప్పుడు శని దశ, రెండు వేల ముప్పై నాలుగు తర్వాత బుధ దశ వస్తుంది. అది విపత్తు తార. ఆ బుధుడు లగ్నాత్ మంచోడు కాదు, చంద్రలగ్నాత్ పర్లా, అది భాగ్యాధిపతి కలిసాడు కాబట్టి డబ్బులకి ఏం పర్లేదు. నవాంశ చక్రంలో కనీలో ఉండి శని చేత చూడబడుతున్నాడు కాబట్టి ఉద్యోగానికి కూడా పర్లేదు. బట్ కానీ దానికి బుధుడు సంబంధించిన వృత్తిలో ఆ అమ్మాయిని కానీ లేకపోతే భర్తను కానీ తీసుకురాగలగాలి. అంటే బుధుడు ఎవరు? తృతీయ షష్టాధిపతి కాబట్టి అట్లా మెడికల్గా కానీ, లీగల్గా కానీ, బ్యాంకింగ్ కానీ, ఆ దశమ ఆ సప్తమాధిపతి రవితో కలిసాడు కాబట్టి గవర్నమెంట్ సంబంధించినటువంటి కానీ ఇంటికి ఆలస్యంగా వచ్చేటువంటి అతను అయ్యేటట్టయితే చాలా మటుకు అడ్జస్ట్ అయిపోవడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. అట్లా కనుక ఇప్పుడు ఈ శనికి సంబంధంగా ఒకటి నెంబర్ వన్ సాంబశివుడు, నెంబర్ టూ తర్వాత ఈ శని మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రోం స శని నమః, నెంబర్ త్రీ శని కవచం అనేది చేసుకుంటామండి. ఆ శనికి సంబంధించినటువంటి స్తోత్రం, శని శని స్తోత్రం, శని గాయత్రి, శని మంత్రం, ఈ మూడు చేసుకుంటా ఉండేటట్టయితే కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. మంగళం మహత్సవం భూయాత్.